హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, గ్రైండర్ తీసి 1.5 ఇయర్ అయి ఉంటుంది. నేను అప్పుడు నుంచి ఇప్పటి వరకు అసలు గ్రైండర్ అయితే తీయలేదు. కాకపోతే ఇప్పుడు తీయాల్సి వచ్చింది. మా బాబుకి ఫస్ట్ టైం ఇడ్లీ వేద్దామని అయితే ఇడ్లీ పిండి అయితే రుబ్బాము. తిరిగి నేను ఒకదాన్నే చేయలేదండి, మా తోడుకోడలు కూడా హెల్ప్ చేసింది. ఎందుకంటే నాకు బాబుతో అవ్వట్లేదని తను వచ్చి పప్పు కడిగిస్తే కనుక నేను గ్రైండర్లో వేసి రుబ్బుతున్నాను. తను ఒక కడిగిస్తే కలిపేసాను. కలిపేసి ఇదిగోండి సపరేట్ చేసేసాను. night 10 అయిందండి. కాకపోతే ఇది సపరేట్ చేయడానికి మామూలుగా అయితే 4ంటికైనా రుబ్బేసాము. తను 2ంటికి వచ్చింది, 4:30 దాకా ఉన్నట్టుంది. అప్పటికే అయిపోయింది రుబ్బడం. కానీ సపరేట్ చేసి గిన్నెలో పెట్టడానికి మాత్రం నేను 10కి పెట్టాను, ఫ్రిడ్జ్లో పెడదామని. అప్పటి వరకు అయితే బయటే ఉంచేసాను. ఇదిగోండి, ఇలా చేపల కూర వేసుకుని అయితే night 10 దాటిన తర్వాత అయితే భోజనం చేస్తున్నాను. ఇంకా బాబు మా హస్బెండ్ ఇద్దరు పడుకున్నారు. ఇంకిద్దరు పడుకున్న తర్వాత వచ్చి తాతీగా తింటున్నాను అనమాట. తను ఉంటే మాత్రం నాకు అస్సలు ఇంకా పని అవ్వట్లేదు. తను అదే బేబీ ఇంకా తనతోనే ఉండాలి కదా ఎక్కువ, కాబట్టి తను చూసుకోవడమే సరిపోతుంది. పని చేయడానికి అయితే అస్సలు కుదరట్లేదు. మార్నింగ్ టైము అంటే ఎవరు ఉండరు కాబట్టి నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కదా, అందుకే ఇలా జరుగుతుంది. ఇంకా నేను night టైం తాతీగా మా హస్బెండ్ పక్కన చక్కగా పడుకోబెట్టేసి వచ్చి చక్కగా తాతీగా ఫస్ట్ అయితే <laughs> భోజనం చేస్తున్నాను. పిండి సపరేట్ చేసుకుని తర్వాత ఇంట్లో ఉన్న పనులన్నీ చేద్దామని. చేపల కూర అయితే నేనే వండానండి, బాగుంది. నేను ఉప్పులు కారాలు కొంచెం అయితే తక్కువ తింటాను కాబట్టి మా ఇంట్లో వాళ్ళకి నా ఉప్పులు కారాలు తగ్గించడం వల్ల వాళ్ళకి నచ్చదు. కాకపోతే ఉప్పులు కారాలు ఎక్కువైతే నేను తినలేను. ఎందుకంటే హెల్త్ కోసమని నేను హెల్త్ కోసం ఉప్పు తక్కువ తినాలని తెలిసిన కాడ నుంచి నేను ఉప్పులు కారాలు బాగా తగ్గించి తింటాను. అందుకే నేను కూరలో కూడా వేయలేను. వెయ్యమన్నా సరే నాకు చేతులు రావన్నమాట. చెప్పాలంటే కొంచెం తగ్గించే వేస్తాను కంపేర్ టు మా ఇంట్లో వాళ్ళు తినేకంటే. అక్కడ పుట్టింటి దగ్గర అయినా ఎక్కువే తింటారు వాళ్ళు, ఇక్కడ అత్త ఇంట్లో అయినా సరే ఎక్కువే తింటారు. అయినా సరే వాళ్ళకి వీళ్ళకి విభిన్నంగా నేను తక్కువే తింటాను. నాకు ఇది బెనిఫిట్ అయింది కూడా. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు ఫుల్ బీపీ వచ్చింది, కాళ్ళు అవి వాచిపోయి ఉన్నాయి, వాటర్ పట్టేసి. అప్పుడు డాక్టర్ గారు కూడా చెప్పారు ఉప్పులు కారాలు తగ్గించి తినమ్మా అంటే. నేను అసలు చాలా తగ్గించి తింటాను, అప్పుడు ఇంకా తగ్గించి తిన్నాను. కాబట్టి నాకు ప్లస్ అయిందని అయితే నేను అనుకుంటాను ఈ హ్యాబిట్. ఉప్పు అయితే చాలా తక్కువ తినాలండి, తింటేనే బీపీకి షుగర్లకి అన్నిటికి మనం కంట్రోల్లో ఉన్నట్టు అవుతుంది. ఇదిగోండి, కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేయాలి ఉంది. టైం చూడండి 10:15 అయింది. భోజనం చేసి ఇవన్నీ తీస్తాడు. అంట్లు చూడండి 10:15 కూడా ఎన్ని అంట్లు ఉన్నాయి నాకు. ఇప్పుడు ఈ అంట్లన్నీ కడగాలి. ఓరి దేవుడో అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున్నుంచి పిల్లాడితో ఉంటాం కదా, అలసిపోతాము. ఎలా అయినా సరే ఏమి చేయకపోయినా అలసిపోతాం. వాడిని ఎత్తుకోవడం, అటు చేయడం ఇటు చేయడంలో మనం ఏం వర్క్ చేయకపోయినా సరే అలసిపోతాం. అయినా సరే తప్పదు, ఆడవాళ్ళకి ఇది చెయ్యాలి ఖచ్చితంగా. నాలా ఇంకా సింగిల్గా ఒక్కదాన్ని చూసుకునేదానికైతే ఇంక అస్సలు తప్పదు, చూడాల్సిందే, చేయాల్సిందే. అప్పుడప్పుడు మా అత్తగారు మా తోడుకోళ్ళు వచ్చి అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు. ఇవాళ కూడా చెప్పాను కదా, పిండి రుబ్బుతానికి అయితే వచ్చారు. ఇంకా అంట్లు అలా ఉండిపోయినాయి. మనం చూసుకుంటూ చేసుకుంటూ తాతీగా ఇంక ఇక్కడైతే తాతీగా చేసుకుందాం కదా అని చక్కగా తాతీగా చేసుకుంటున్నాను. ఈ టైంలో నైట్ టైం ఎవరు డిస్టర్బ్ చేయరనమాట. వర్క్ చేసుకుంటా కూడా చక్కగా టకటకా చేసుకోవచ్చు. నాకైతే షింక్ ఉంది కానీ షింక్లో వాటర్ వచ్చడానికి వాటర్ ట్యాంక్ అయితే లేదు కాబట్టి నేను ఖచ్చితంగా ఇలా బయట వేసి కడుక్కోవాలి. షింక్లో ఏమైనా చిన్న చిన్న సాల్తీలు ఉంటే ఎప్పుడైనా అన్నీ తొలుచుకోవడానికి అయితే యూస్ చేస్తాను తప్ప ఇంక షింక్ దేనికి యూస్ చేయను. ఎప్పుడైనా చేయి కడుక్కోవడానికి చేస్తాను. ఇంకా అంట్లైనా అయితే ఇలాగైతే రోజు కడగాల్సిందే. ఎక్కువ ఇక్కడికి వచ్చాను దేనికంటే మా అబ్బాయికి అన్నప్రాసన ఉందండి, దానికోసమని వచ్చాను. పెళ్లి రోజునని వచ్చాను, ఇంకా ఉండిపోయాను అనమాట. అన్నప్రాసన 1 వీక్ పట్టేసింది మంచి రోజు కోసం. ముందైతే 13వ తారీఖున పెట్టారు. అదేమో మా అమ్మ వాళ్ళకి మైలు వచ్చిందనమాట. మైలు పట్టకపోయినా మైలే కదా, అందుకని పంతులు గారిని అడిగితే వద్దండి చేయకూడదు అన్నప్రాసన కదా అన్నారు. అందుకని 13వ తారీఖున మా పెళ్లి రోజు ప్లస్ ఇది అన్నప్రాసన రెండు కలిసి వచ్చి చాలా బాగుంది అనుకున్నాను. కానీ అది బిడిసి కొట్టి పోయిందనమాట. మళ్ళీ ముహూర్తానికి ఏకంగా 22వ తారీఖు వరకు చూడాల్సి వచ్చింది. మార్చి 22వ తారీఖున అయితే శుక్రవారం పొద్దున్న 7:28 అయితే అన్నప్రాసన ముహూర్తం వచ్చింది. చాలా పొద్దున్నే వచ్చేసింది. ఎలా చేయాలి ఏంటి అని అనుకుంటున్నాం, చూడాలి అసలు ఏమవుతుందో ఏమవదో. ఎందుకంటే పొద్దున్నే కొంచెం ఆ 10 ఆ టైంకి అయితే అన్నీ అయిపోతాయి. క్షీరాన్నం అవి వండేసి చక్కగా దేవుడి దగ్గర పెట్టేసి ఆ అబ్బాయికి పెట్టేయచ్చు. డెకరేషన్ అవి చేసి లైట్గా అనుకున్నాను. కానీ అసలు ఏం డెకరేట్ చేయాలో తెలియదు, ఏమీ తెలియట్లేదు. ఏం చేయాలో కూడా మన పని మనం గమ్ముని సర్వ్ చేసుకోలేము. అది ఎదురోళ్ళు అనుకో టకటక మనం అది చేద్దాం ఇది చేద్దాం అని మనం ఆలోచించగలుగుతాం. ఇదిగోండి అంట్లు కడిగేటప్పటికి పావు తక్కువ 20 నిమిషాలు తక్కువ 11 అయింది. నెక్స్ట్ అయితే ఈ కౌంటర్ టాప్ ఇవన్నీ అయితే క్లీన్ చేసేసాను, మీకైతే చూపించలేదు. ఇవన్నీ కూడా చూపిద్దాను కానీ వీడియో పెద్దది అయిపోతుంది. ప్లస్ ఏమో ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదనమాట. ఛార్జింగ్ ఉంటే కనుక నేను చూపించేదాన్ని మీకు.
night 11 దాటేసి ఇప్పటికి కూడా నా పనులు అవ్వలేదు, ఇంకా ఫ్లోర్ తుడాలి.
ఇదిగోండి ఇక్కడైతే నా ఓన్ వాయిస్ ఇస్తున్నాను.
చెమటలు కూడా బాగా కారుతున్నాయి. అయినా తప్పదు, చేయాలి.
నెక్స్ట్ ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇల్లు తుడుతుంది చూపిద్దామని చూస్తున్నాను. night 11 అవుతుంది ఈ టైంకి. నేను అసలు ఈరోజు పడుకున్నది మాత్రం 1కి పడుకున్నాను కరెక్ట్గా, 1 దాకా పడుకోలేదు. ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ అయ్యి ఉన్నాయి, కొద్దిగా చేద్దాము, అస్సలు చేయట్లేదు, కుదరట్లేదు బేబీతో అని. నేను మా బాబుతో అస్సలు కుదరట్లేదు అనమాట. సరే ఎప్పుడైనా చేద్దామని ఆ రోజు నిద్ర కూడా రావట్లేదు అనమాట. సరే ఇంక నిద్ర రానప్పుడు ఎందుకు పడుకోవడం అని ఏం చేశానంటే 1 వరకు ఉండి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేశాను. ఈ వర్క్ ఇదంతా అయ్యేటప్పటికైతే 11 అయితే దాటేసిందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా అండి? Thank you, thank you your support. Me support ఉంటే ఇలాగే మరిన్ని వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను. కానీ నాకు టైం మేనేజ్మెంట్ కాక చేయలేకపోతున్నాను అనమాట ఒక్కదాన్ని. కానీ చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి, చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని. కానీ టైం కుదరట్లేదు, బేబీతో అస్సలు కుదరట్లేదు. చేస్తాను, ఇక్కడ నుంచి ట్రై చేస్తాను అనమాట. చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. కొంచెం ఓపిక తెచ్చుకోవాలి, ఎంతైనా నీరసం వచ్చేసి పడుకుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ చేయాలి కదా, చేస్తాను. ఓకేనండి, బాయ్, thank you.